Ready, 1 2 3 catch. Catch భలే పర్ఫెక్ట్గా పట్టాం కదా. ఇప్పుడు వండే వంట తింటే మీకు దిమ్మ తిరిగిపోతుంది. రెండంటే రెండు వెజిటేబుల్ మీకు ఇష్టమైనవి తీసుకొని ముందుగా ఉడకబెట్టేసుకోండి. వాటర్ పోసుకొని ఎలాంటి కూరగాయ అయినా పర్వాలేదు, మీకు సద్దన్నంతో ఏం తినాలనిపిస్తుందో అది ఉడకబెట్టేసుకోండి. మీకు కర్రీగా కావాలంటేనే టమాటీ వేసుకోండి, లేదు అని అంటే అది ఒక్కటే ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఉడకబెట్టిన దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి, తొందరగా ఉడికిపోతుంది. దాని తర్వాత కొంచెం రైస్ తీసుకోండి. నైట్ మిగిలిపోయిన అన్నంలో చేసుకుంటే ఆహా ఆ రుచే వేరు తెలుసా. అది కూడా నైట్ మిగిలిపోయిన అన్నమే. నైట్ వండుకున్న అన్నాన్ని అలా వదిలేసాము, అంటే నూడిల్స్ అవి తినేసాము ఈవినింగ్. సో అందుకే అలానే పడుకుని పోయాం. మార్నింగ్ లేవగానే ఇలా తింటే కొంచెం కడుపు కూడా బాగుంటుంది, మనం హెల్తీగా ఉంటామని చెప్పి ఈ ప్లాన్ వేసాం. అన్నంలో కొంచెం పెరుగు వేసుకొని, ఇంకొంచెం గంజి ఉంటుంది కదా అది కూడా వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని అలా కలిపేసుకోవాలి. ఇప్పటికీ చాలా మంది పొద్దుగల లేవగానే సద్దన్నమే తింటారు. పొలానికి పట్టుకెళ్ళి అందరూ గుంపుగా కూర్చొని సద్దన్నాన్ని భలే మాట్లాడుకుంటూ తింటారు కదా. ఇప్పుడు ఏదో చేసేస్తున్నాను అనుకోవద్దు, కొంచెం స్మాష్ చేస్తున్నాను ఇంకా మెత్తగా ఉండటానికి. ఇది అందరికీ తెలుసులే అనుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నంచుకోవటానికి దీనికి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉంటే సరిపోతుంది కొంతమందికి. ఇంకొంతమందికి ఏదైనా కూర ఉంటే బాగుందని అనుకుంటారు, కానీ వండుకోవడానికి టైం ఉండదు. ఇంకొంతమంది పొలం పనులకు వెళ్ళే వాళ్ళకి కూడా వండుకోవడానికి టైం ఉండదు. ఇంకొంతమందికి ఇంట్లోనే తినాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు కూర కూడా వండుకోవాలనుకుంటారు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ విత్ కర్రీ కూడా ఉంటే ఎంత బాగుంటుంది, అది కూడా వండుకోకుండానే. ఇది చాలా అంటే చాలా సింపుల్. ఎలా చేయాలో చెప్తాను. పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం పక్కన పెట్టేసేయండి. మనకి మెయిన్గా కావాల్సింది ఇది వేస్తేనే కానీ టేస్ట్ అంత బాగా రాదు కాబట్టి సద్దన్నానికి ఉల్లిపాయ తీసుకొని కట్ చేసేసుకోవడమే. కట్ చేసుకొని 4 ముక్కల కింద సద్దన్నంలో వేసేసుకుంటాము. ఆ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ రెండు బాగా కలిపేసి అన్నంలో కాసేపు వదిలేస్తే ఆ ఫ్లేవర్ అన్నం మొత్తానికి పాకుతుంది. ఇప్పుడు చూపిస్తున్న 2 పచ్చిమిరపకాయలు అప్పుడే వేయద్దు, దీనికి ఒక కథ ఉంది. ఇప్పుడు ఉడకబెట్టిన బంగాళదుంప టమాటీ బయటికి తీసేసి టమాటీని ప్లేట్లో పెట్టేసి ఉప్పు కూడా వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఇందాక చూపించిన 2 వేసేసుకొని బాగా స్మాష్ చేసేయాలి టమాటీని. టమాటీ స్మాష్ అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయ కూడా తీసుకొని ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, మీకు ఎంత కారం కావాలంటే అంత, ఒకటి అయితే మాకు సరిపోతుంది. అది తీసుకొని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. అందులో కొంచెం బంగాళదుంప కూడా వేద్దాం అనుకున్నాం కాబట్టి బంగాళదుంప తొక్క తీసేసుకొని ఫైనల్గా అది కూడా మెత్తగా కలిపేసుకొని స్మాష్ చేసేసి ఈ టమాటీ బంగాళదుంప కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆ పక్కన పెట్టిన సాల్ట్ కూడా మెల్లమెల్లగా మిక్స్ చేసేసి అంతా ఒకేలాగా ఒక ముద్దలా చేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కాదు, అంత బాగుంటుంది. ఇలా చేయండి ఒకసారి. పచ్చిమిరపకాయ ఆప్షనల్ మాత్రమే, మీకు తినాలనుకుంటేనే వేసుకోవచ్చు, లేదంటే కర్రీలో మాత్రమే కలుపుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లలకి పచ్చిమిరపకాయ కారంగా ఉంటుంది కాబట్టి ఆ ముద్దల్లో వేసుకొని కర్రీ వేసుకొని పెట్టుకుంటే వాళ్ళకి తినడానికి కూడా సింపుల్గా ఉంటుంది. నేనైతే అస్సలు ఆగలేను, ఈ రెసిపీ చాలా ఇష్టం నాకు. బోర్ కొట్టినప్పుడు, నాకు నోరు బాగాలేనప్పుడు ఇదే తింటూ ఉంటాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching. Subscribe.